శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, వారాహి అమ్మ దయతో అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చాను. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు రాత్రి పడుకోబోయే ముందు, అంటే రాత్రి పన్నెండు గంటల లోపే ఐదు సార్లు కనుక ఈ మంత్రాన్ని చెప్పుకొని, అమ్మా తల్లి నువ్వు రావాలి, నువ్వే రావాలి, నువ్వు మా కష్టాన్ని తీర్చాలి అని చెప్పుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీ బాధలన్నింటినీ తీసివేస్తుందండి ఆ వారాహి తల్లి. ఎటువంటి అనుమానం లేదు, ఎటువంటి సందేహం అయితే లేదండి. అయితే పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు ఈ మంత్రాన్ని జపించవద్దు. ఏ ప్రతిరోజు కూడా మంత్రాన్ని అనేది జపించవచ్చండి. మీకున్న కష్టాలని సమస్యలను బట్టి ఎన్ని రోజులు అనేది కూడా మీకే ఒక అవగాహన వస్తుంది. కాబట్టి ఇరవై ఒక్క రోజులు కానీ నలభై ఒక్క రోజులు కానీ ప్రతిరోజు జపించండి. చాలా సింపుల్గా ఉండేటువంటి వారాహి అమ్మవారి మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని జపించిన తర్వాత మీ బాధలు మీ కష్టాలు అనేవి మళ్ళీ కనపడవన్నమాట. ఎందుకంటే ఆ వారాహి తల్లి అంత చల్లగా చూస్తుంది ప్రతి ఒక్కరిని కూడా. అయితే దీనికోసం మీరు చేయవలసింది ఏమిటంటే, రాత్రి నిద్రించే ముందు ప్రశాంతంగా కూర్చొని ఒక్క పది నిమిషాలు అమ్మవారికి మీ సమస్యలని మీ బాధలని అన్నిటినీ చెప్పుకొని, నువ్వు మా కష్టాల్ని తీర్చాలి తల్లి అని అనుకుంటూ ఓం దండనాదాయై నమః, ఓం దండనాదాయై నమః అనే మంత్రాన్ని మీరు ఐదు సార్లైనా సరే అమ్మవారికి చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీ బాధలు అనేవి తీరిపోతాయండి. కాబట్టి ప్రత్యేకించి చెప్పటం జరిగింది ఏమిటంటే కనుక, ఈ మంగళవారం శుక్రవారం రోజుల్లో ఎక్కువగా జపించారు అంటే ఆ రోజుల్లో అమ్మవారికి ఇష్టమైన రోజులు కాబట్టి మీ సమస్యలు అనేవి ఇంకా త్వరగా పూర్తి అవుతాయండి. లేదు అంటే అష్టమి తిథుల్లో, అమావాస్య తిథుల్లో, పౌర్ణమి తిథుల్లో కూడా మీరు ఈ మంత్రాన్ని అనేది జపించవచ్చు. ఎందుకు అంటే అమ్మవారికి అష్టమి తిథి అన్నా అమావాస్య తిథులు అన్నా కూడా చాలా ఇష్టం అండి. మీకున్న సమస్యలు తొలగిపోవటానికి చక్కని పరిష్కారాన్ని కూడా చూపిస్తుంది అమ్మవారు. కాబట్టి ఎవరైనా సరే ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ యొక్క బాధలన్నీ తొలగిపోవాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మవారిని వేడుకుంటూ, నువ్వు మా ఇంటికి రావాలి తల్లి, నువ్వు మా సమస్యలను తీర్చాలి తల్లి అని అమ్మవారిని వేడుకుంటూ ఇప్పుడు చెప్పిన మంత్రాన్ని ఐదు సార్లు అయితే ఖచ్చితంగా జపించాలండి. ఎక్కువ సార్లు చెప్పగలము అనుకున్న వాళ్ళు ఇంకా ఎక్కువగా జపించినా ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ప్రతి ఒక్కళ్ళకి కూడా చిన్న విన్నపం అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching this video. స్వస్తి.